ఇప్పుడు ఇన్స్టాలో కానీ, మూవీస్లో కానీ, లేదా టీవీస్లో అదంతా సీరియల్స్లో అన్నీ చాలా వరకు వశీకరణ గురించి చూపిస్తున్నారు. అంటే భర్త వాళ్ళ చేతిలో ఉండాలి అని అంటే వశీకరణ ఎలా చేయాలి, ప్రేమించిన వ్యక్తి మనల్ని తిరిగి ప్రేమించాలి అని చెప్పి వశీకరణ నేర్చుకోవడం, ఇటువంటి అన్ని విచిత్రమైన అన్నీ కనిపిస్తున్నాయి, వినిపిస్తున్నాయి కూడా. అసలు వశీకరణ అంటే ఏంటి? అసలు ఇలాంటివన్నీ జరుగుతున్నాయా?
సో చాలా మంచి ప్రశ్న అడిగారండి. ట్రెండింగ్లో ఉన్న క్వశ్చన్ ఇది. ఏంటంటే వశీకరణ అండ్ ఎలా ఉంటుంది యంగ్స్టర్ స్పెషల్లీ అబ్బాయిలకు అంటే నేను నాకు నచ్చిన అమ్మాయి తనతో నాతో మాట్లాడడం లేదు, సో వెంటనే ఇంకొక ఒక క్రేజ్ ఉంటుంది, అమ్మాయి నాతో మాట్లాడాలి, అబ్బాయి నాతో మాట్లాడాలి అనేసి స్పెషల్లీ యంగ్స్టర్స్ దీనికి అట్రాక్ట్ అవుతుంటారు. వశీకరణ చేయించుకోండి, మీ ప్రేమని మీరు పొంద పొందండి అని అడ్వర్టైజ్మెంట్ ఫ్రీగా ఇస్తుంటారు వాళ్ళు. చాలామంది చిన్న చిన్న చిట్కాల్లాగా కూడా చెప్తుంటారు. తర్వాత పెళ్ళైన వాళ్ళు భర్త వశంలో ఉండాలని భార్యకు ఉంటుంది ఉంటుంది కదండి, నాదే మాట వినాలి, వేరే ఆడవాళ్ళ దగ్గర అట్రాక్ట్ అవ్వకూడదు, సో నేను వశీకరణ చేస్తే బాగుంటుందా అన్న ఒక థాట్ ప్రతి మనిషిలో పాజిటివ్ అండ్ నెగిటివ్ రెండు ఉంటుందండి. మన శరీరము తమో గుణము, రజోగుణము, సత్వగుణము మూడు దాంతో నిర్మితమైందనమాట. సో దాంట్లో తమో గుణం కూడా ఉంటుంది. సో ఒక్కొక్కసారి మనకు ఆ తమో గుణం థాట్స్ కూడా ఖచ్చితంగా వస్తాయి, ఇది చేస్తే బాగుంటుందా, that is negative thought. We are not our thoughts. మన విచారాలు మనం కాదు అని మనం తెలుసుకోవాలి.
హ్మ్.
మనము మన విచారాలు భిన్నము.
హ్మ్.
అలా తెలుసుకున్నప్పుడే మనం దాన్ని అదుపులో తీసుకోగలుగుతాము. ఇది మంచి థాట్, ఇది చెడు థాట్ అని మనం అర్థం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
సో ఇది ఒక థాట్ అనమాట, రావచ్చు, ఎందుకంటే తమో గుణం. సో అలా వెళ్ళే వాళ్ళు వెళ్ళొచ్చా అని ఒకటి ఉంటుంది వాళ్ళకు. సో మొదట అయితే వశీకరణము ఇంకా ఇది ఇది కూడా ఉంటుంది. చాలామంది ఇండ్లల్లో అబ్బాయి నా మాట వినాలి, కోడలు మాట వినకూడదు అంటే అత్తలు చేయించడము, లేదు అంటే ఒక ఇంట్లో ఇద్దరు అబ్బాయిలు ఉన్నారనుకోండి, సో పెద్ద ఆమె చిన్న ఏమంటే తోటి కోడల మీద చేయించడము, తోటి కోడలు పెద్ద ఆవిడ మీద చేయించడము, ప్రాపర్టీ కోసం చేయించడము, లేదు అంటే మన సీక్రెట్ ఎవరికైనా తెలుసు అనుకోండి వాళ్ళకి తెలియకుండా మనము కంట్రోల్లో ఉంచుకోవడము.
ఓహ్! హ్మ్.
So this is called as వశీకరణం.
హ్మ్.
వశము అంటే మనకు వశం అయిపోవడం ఆ వ్యక్తి, లేదంటే సమ్మోహనం కూడా అంటారు దీన్ని.
హ్మ్. హ్మ్.
And this is the technique, hypnosis లాగా.
Hypnosis. హ్మ్.
అండ్ this is hypnosis వేరే, మళ్ళీ జస్ట్ మామూలుగా మనము ఆ మనిషిని అలా చూస్తూ కూడా కాన్స్టెంట్గా చూసి కూడా హిప్నోసిస్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ వశీకరణలో అంటే తంత్రకర్మాలు blackmagic చేస్తున్నారు అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, అది వశీకరణ చేస్తున్నారు అంటే మీరు మనిషితో ఉండట్లేదు. మీరు ఎవరి మీదైనా వశీకరణ ప్రయోగించారో ఒక మాట మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి, మీరు ఆ మనిషితో ఉండట్లేదు, మీరు దయ్యాలు భూతాలతో ఉంటున్నారు.
హ్మ్. హ్మ్.
Because వాళ్ళు వశం అయ్యేది ఎలాగా అంటే ఈ ఆ ఎంటిటీని మీరు వాళ్ళ మీద పంపిస్తున్నారు.
హ్మ్. అయన్నీ కంట్రోల్‌లో ఉన్నట్టు. ఓహ్! హ్మ్.
సో ఇప్పుడు మనం ఆలోచించుకోవాలి, మీకు ఆ వ్యక్తి కావాలా, లేదు అంటే ఎలాగైనా పర్వాలేదు, ఆ దయ్యం భూతం ఉన్నా పర్వాలేదు కానీ నాకు తను వశం అవ్వాలా. సో మీరు మాత్రం అంటే అలా చేయించే వాళ్ళకి చెప్తున్నాను నేను, చేయించాలి అంటే మీరు ఆ ప్రేమికురాలతో మీరు ఉండట్లేదు, మీ భర్తతో మీరు ఉండరు, ఇంకా మీరు ఆ దయ్యం భూతంతో ఉండబోతున్నారు అన్నది మీరు ఫస్ట్ తెలుసుకోవాలి.
ఓహ్! చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది.
అది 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 చాలా మందికి తెలియదు. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే మా దగ్గర రావాలి, మాకు మనీ రావాలి అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారు, బట్ దాని ఎఫెక్ట్, ఆఫ్టర్ ఎఫెక్ట్స్ ఏంటిది అది ఎవరు చెప్పరు.
అవును.
సో మనం ఫ్యాంటసీ వరల్డ్లో ఉంటాం అనమాట.
హ్మ్.
సో అది మనం ముఖ్యంగా తెలుసుకోవాలి, that is వశీకరణ. సో వశీకరణ అంటే ఏంటిది and that is the easiest way, అంటే చాలా సులువుగా ఒకరిని వశం చేసుకునే తంత్రకర్మ బ్లాక్ మ్యాజిక్లో చాలా సులువుగా ఏదైతే చేయొచ్చో అది వశీకరణ.
హ్మ్.
కానీ ఎప్పుడు మనం గుర్తుంచుకోవాలి ఏంటంటే సులువుగా ఏదైతే చేయబడుతుందో అది చాలా భయంకరంగా ఉంటుంది. చెప్పాను కదా, మనము భూతాలతో ఉండాల్సి వస్తుంది. సో వశీకరణ ఎలా చేయాలి, ఒక మనిషి మనకు వశంలో ఎలా ఉండాలి అనుకోవడంలో తప్పులేదు. నేను ప్రేమించే ఒక అబ్బాయి నన్నే ప్రేమించాలి, వేరే వాళ్ళని ప్రేమించకూడదు అనుకోవడం తప్పులేదు. నేను ప్రేమించిన వ్యక్తి నా దగ్గరికి రావాలి, నన్ను చూడాలి, మాట్లాడాలి అనడంలో తప్పులేదు. కానీ వశం ఎలా చేసుకోవాలి అన్న క్వశ్చన్ ఉంటుంది. So this is the answer. మనము మహాభారతంలో చూడొచ్చు.
హ్మ్.
ఒక స్టోరీ నేను మీకు చెప్తాను అనమాట, వశము ఎలా చేసుకోవాలి అన్నది మహాభారతంలో ఉంది. సో మహాభారతంలో కృష్ణుడికి పదహారు వేల నూట ఎనిమిది మంది భార్యలు. దాంట్లో చాలా అందంగా ఉన్నది సత్యభామ. అండ్ ఆవిడ బాగా జ్ఞాని, అందగత్తె, అలాగే ఎప్పుడు చూసినా కూడా కృష్ణుడి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. మనం స్టోరీ చూసాము అంటే అది నిజం జరిగింది. సో ఆవిడకి ఎలా ఉండేదంటే, ఇంతమంది భార్యల్లో నేనే మొదటి ఉండాలి, నేనే ప్రియంగా ఉండాలి కృష్ణుడికి అని ఉండేదన్నమాట. అయితే ఒకసారి తను కృష్ణుడు ఎక్కడికి వెళ్ళినా స్వామి నేను మీతో వచ్చేస్తాను అని ఇంకా వెళ్ళిపోయేది అందరి భార్యల్లో. సో అలాగా ఒకసారి కృష్ణుడు యుద్ధంకి ముందుగా కృష్ణుడు హస్తినాపురానికి వెళ్తారనమాట. అక్కడికి వెళ్ళినప్పుడు కుంతి మాతతో కలుస్తారు. అమ్మ మీ అబ్బాయిలు అంటే అత్త, కృష్ణుడికి అత్త అవుతుంది కుంతి. సో మీ అబ్బాయిలు ఐదుగురు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కలవడానికి వెళ్తున్నారు, మీరేమన్నా చెప్తారా? ఇవన్నీ మాటలు సత్యభామ వింటుంది. ఆవిడేమంటుందంటే, నా కోడలు ఏమంటుందో అదే చేయమని చెప్పు మా అబ్బాయిలకు అని అత్త చెప్తుంది.
ఆ!
Is it not shocking tell me కదా, ఆశ్చర్యం.
అవును.
తనకు వెంటనే అదేంటిది అత్త అంటుందా కోడలు మాట వినమని, అబ్బాయిలకు అలా చెప్తుందా, అసలు ఏం చేసి ఉంటుందబ్బా ద్రౌపది అని తనకు వెంటనే కుతూహలం అనమాట. సో కృష్ణుడు తన్ని తీసుకొని మళ్ళీ వీళ్ళ పాండవుల దగ్గరికి వెళ్తాడు. అక్కడ ఏమవుతుంది, ప్రతి భర్త అంటే ఐదుగురు పాండవులు, ధృతరాష్ట్ర, ధర్మరాజ, భీముడు, అర్జునుడు, నకులు, సహదేవుడు, ఐదుగురు తను ద్రౌపది ఏం చెప్పినా వింటున్నారు. అసలు మనం ఇంట్లో ఒక భర్తనే ఆధీనం చేసుకోలేము, అసలు ఐదుగురిని అత్తని కూడా ఎలాగా ఆధీనం చేసుకుంది, ఏదో సీక్రెట్ ఉంది తెలుసుకోవాలి అనుకుంది. సో ద్రౌపది అమ్మ తనేమో నీళ్లు తీసుకోవడానికి వనవనంలో వెళ్తుంది. సో నేను కూడా వెళ్ళొస్తాను అని తనతో పాటు సత్యభామ వెళ్తుంది.
అక్కడికి వెళ్ళి, ద్రౌపది నాకు నువ్వు నిజం చెప్పాలి, అసలు నువ్వేం చేసావు, ఏదైనా మంత్రం చేసావా, లేదంటే నన్ను తాగిపిచ్చావా, అసలు ఏం చేసావు, నీ అత్త నీ ఐదుగురు భర్తలు కూడా నీకు వశం అయిపోయారు, మరి నాకు చెప్పవా, నా భర్త కూడా నా వశంలో కావాలి అంతని అనుకుంది. సో ఇక్కడ దాకా అందరికీ ఎగ్జైట్మెంట్ కదండి ఏం చేయాలనేసి.
అవును.
సో ఆన్సర్ కూడా అంతే బ్యూటిఫుల్గా ఉంది. మొదట నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే, చాలామందికి శాస్త్రాలు అంటే ట్రెడిషన్స్, దీపం ఎలా పెట్టాలి, పూజ ఎలా చేయాలి, దాని గురించి చెప్పారు అనుకున్నారు. నో, అసలు మన శాస్త్రాల్లో ఒక భార్య భర్త జీవితం ఎలా ఉండాలి, పిల్లలు తల్లిదండ్రులతో ఎలా ఉండాలి, తల్లిదండ్రులు పిల్లలతో ఎలా ఉండాలి, అసలు ఈ సృష్టిలో మనం పుట్టింది ఎందుకు, ఇలా ఎన్నో క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఉన్నాయి.
అవును.
అలాగా భర్త మనకు ఆధీనం ఎలా చేసుకోవాలి అంటే మహాభారతంలో ఉంది. కానీ దుర్దైవం ఏంటిది అంటే మనిషికి మహాభారతం అనగానే భయము. మహాభారత గ్రంథాన్ని ఇంట్లో పెట్టుకోవద్దు, ఇంట్లో పెట్టారు అంటే మహాభారతం అవుతుంది, అంటే గొడవ అవుతుంది, గొడవ is equal to Mahabharatam. కానీ అలా కాదు.
మిస్కన్సెప్షన్.
యాక్చువల్లీ మహాభారత అంటే నేను ఇక్కడ టైం తీసుకునే want to tell, Mahabharatam is equal to అసలు గొడవ అనుకుంటున్నారు. కానీ ఆ గ్రంథం పేరు అయితే జయనామ గ్రంథ, అంటే జయ సక్సెస్ అన్న గ్రంథం ఏదైతే ఉందో దాన్ని మనం మహాభారతం అంటున్నాము. ఆ మహాభారతం ఎక్కడైతే ఉంటుందో, ఎవరైతే చదువుతారో వాళ్ళ ఇంట్లో గొడవలు జరుగుతాయి అని ఎప్పటి నుంచి వచ్చింది అసలు అంటే, ఎప్పుడైతే మన దేశం మీద ఆక్రమణ ఎప్పుడైతే జరిగిందో అప్పుడు వాళ్ళు ఏం చేశారు అంటే they have found it. మన భారతదేశంలో జ్ఞానులు ఎంతోమంది, ఇప్పుడు తక్షశిల అన్న చూడండి, మొత్తం కాల్చేశారు, లైబ్రరీ కలవ మొత్తం కాల్చడానికి ఎంతో నెలలు పట్టింది దానికి.
అవును. అవును.
సో అంత జ్ఞానం ఉన్న దేశంలో ఇంకా జ్ఞానం ఉంది అంటే వాళ్ళు మనకన్నా పైకి వెళ్ళిపోతారు. సో ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద ఆక్రమణ చేస్తే భారతీయుల్ని మనం దాసులుగా చేసుకోవచ్చు అని అర్థం చేసుకున్నారు. అండ్ భాగవతం, రామాయణం ఇవన్నీ గ్రంథాల కన్నా మేనేజ్మెంట్ స్కిల్స్ నేర్పించేది మహాభారత గ్రంథం. మీరు సక్సెస్ఫుల్ అవ్వాలి, జయం ఎవరికి వద్దండి, అందరికీ కావాలి. We all want to be successful in every field we want to be. Maybe photographer, maybe మీరు యాంకర్ లాగా కానివ్వండి, ప్రవచనకర్తగా కానివ్వండి, ఒక మంత్రిగా కానివ్వండి, ఒక ఏదన్నా ఎనీథింగ్ సక్సెస్ కావాలి. సక్సెస్ ఎలా అవ్వాలి, మనిషి మనిషితో ఎలా మాట్లాడాలి, ఒక సంస్థ ఎలా నడపాలి, ఒక ఇంటిని ఎలా నడపాలి, భర్త భార్యలో ప్రేమ ఎలా ఉండాలి, ఇవన్నీ డిఫరెంట్ మేనేజ్మెంట్ స్కిల్స్ అన్నది మనకు మహాభారతంలో ఉంది. ఇది నేర్చుకున్నారు అంటే ఖచ్చితంగా వీళ్ళు మనకన్నా పైకి వెళ్ళిపోతారని they spread a word that Mahabharatam మీరు చదివారు అంటే మీ ఇంట్లో గొడవలు జరుగుతాయి. కానీ అలా కాదు. ఇప్పుడు ఈ సంఘటనే చూడండి, భర్తని వశం ఎలా చేసుకోవాలి అన్న కాన్సెప్ట్ మహాభారతంలో ఉంది. సో ద్రౌపది ఏం చెప్పుంటుంది, మన కుతూహలం, క్యూరియాసిటీ ఉంటుంది కదండి.
నాకు క్యూరియస్గా ఉంది.
సో ద్రౌపది ఏం చెప్పింది అంటే, వదిన అంటే తన బ్రదర్ అవుతాడు కృష్ణ, సో వదిన, నేను అసలు ఏం చేశాను తెలుసా, ఎలా వశం చేసుకున్నాను తెలుసా అంటే, నేను అగ్ని సంభూత, యజ్ఞకుండ సంభూత, యజ్ఞకుండంలో యజ్ఞం హవనం చేసిన తర్వాత అంటే పెరిగిన పిల్ల, చిన్న పాపగా రాలేదు ద్రౌపది, పెరిగిన పిల్ల స్వయంవరంకి ఇట్లా బయటకు వచ్చేసింది అనమాట.
అవును. హ్మ్. అవును. అవును.
సో అగ్నికుండం నుంచి బయటికి వచ్చిన అంత దివ్యం తేజస్సుతో కలిగి ఉన్న ద్రౌపది, అలాంటి దాన్ని నేను. సో నాకు స్వయంవరం అనేది జరిగింది, అది అందరికి తెలుసు. స్వయంవరంలో నేను అర్జునుడిని అనుకున్నాను భర్తగా, అదొక స్టోరీ, తర్వాత మనం తీసుకుందాం. సో ఈ ఐదుగురిని కూడా మనం మళ్ళీ వివాహం చేసుకున్నాం. ఈ ఐదుగురు భర్తలు కాదు, ఐదుగురు కూడా ఇంద్రుడు ఒక తత్వమే, అది విస్తారంగా మనం ఎప్పుడన్నా తెలుసుకుందాం. సో ఈ ఐదుగురితో పెళ్ళైపోయింది నాది. పెళ్ళైపోయిన తర్వాత నేను ఇంటికి వెళ్ళాను. నేను ఎప్పుడైతే ఇంటికి వెళ్ళానో, ఇంత రాజకుమారిని, అగ్ని కుండంలో నుంచి బయటికి వచ్చిన దాన్ని, తేజస్సుతో ఉన్నదాన్ని, అంత అందంగా ఉన్నదాన్ని, నేను ఎలాంటి ఇంటికి వెళ్ళాలి? ఒక కుమ్మారుడు ఇంటికి నన్ను తీసుకెళ్ళాడు. పాట్ మేకర్ అంటే చిన్న ఇల్లు. ఎందుకు అంటే వీళ్ళు అప్పుడు బయట తిరుగుతున్నారు, పాండవులు వేషధారణ కూడా బ్రాహ్మణుల్లాగా ఉంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే అప్పుడే వీళ్ళ సొంతం అంటే మా బాబాయ్ వాళ్ళ కొడుకులు చంపడానికి ప్రయత్నించారు, మనకు మహాభారతం తెలిసి ఉండాలి.
అవును. అవును.
అప్పుడు వాళ్ళ నుంచి రక్షింపబడి ఇవన్నీ మొత్తం జరిగి వీళ్ళు వేషధారణ మార్చి బయట తిరుగుతున్నప్పుడు ఈ పెళ్ళి అనేది జరిగింది. అయితే మామూలు వేషధారణతో ఉన్నవాళ్ళు తీసుకొచ్చింది కుమారుడు ఇంటికి.
హ్మ్.
వచ్చిన తర్వాత మనంటే మనము ఆలోచించుకోండి, మనం ఒక మనలాంటి ఒక అమ్మాయి ఇంత అందంగా ఉండి మనం వెళ్ళాము అంటే ఓ my God, నా స్టాండర్డ్ లాగా బట్టలు లేవా, నా స్టాండర్డ్ లాగా ఇల్లు లేదా, నా స్టాండర్డ్ లాగా ఇది లేదా అని వెంటనే గొడవలు స్టార్ట్ చేస్తారు. ఓ my God, నేను ఇంత కాస్ట్లీ బట్టలు వేసుకున్నాను, నా హస్బెండ్ ఏంటి ధోతి వేసుకున్నాడు, నాకు nothing. She is the most beautiful woman Draupadi.
హ్మ్.
ఎలాంటి వాళ్ళతో వెళ్ళింది? నా పతి నేను చేయ అంటే వీ అందరిలో ఎప్పుడు అందము బట్టలు ఇవి చూడకూడదు. అసలు ఒక అమ్మాయి అబ్బాయిలు ఏం చూసి పెళ్లి చేసుకోవాలి అన్నది కూడా మనం అసలు అమ్మాయిలు తెలుసుకోవాలి.
అవును.
బట్టలతో సంబంధం ఏముందండి?
హ్మ్.
వీరుడు వీరుడుగా అనుకుంది, వీరుడిని జయించింది, వెళ్ళింది.
హ్మ్. హ్మ్.
చూస్తే మామూలు ఇల్లు, నో కంప్లైంట్స్, వెళ్ళి సంతోషంగా.
హ్మ్. హ్మ్.
ఆ రోజు రాత్రి పరీక్ష ఎలా ఉంటుంది, అమ్మేమో కుంతి అమ్మవారు, ద్రౌపది నువ్వు ఇప్పుడు రాత్రి అయి అయిపోయింది కదా, మనం అందరం పడుకుందాము, అక్కడ ఉన్నాయి చూడు ఆ బెడ్స్ అందరికీ వేసేసి అనండి. ఎలా వేస్తారు మీరుంటే ఆలోచించాలి.
హ్మ్.
ఎలా వేసింది ద్రౌపది? పైన ఒకటి నిలువుగా, కింద ఒకటి, ఇటు ఐదు వేసింది.
హ్మ్.
ఎవరు ఎలా పడుకోవాలి? నేను ఇంత అందగత్తెని, మహారాణిని, మహారాణి మహారాజు కొడుకుని నేను పైన పడుకుంటాను అని మనలాంటి వాళ్ళు నాకు తెలిసి కాదు, పైన అమ్మ పడుకోవాలి, నా అత్త అంటే నాకు నాకు ఎవరైతే భర్తగా ఉన్నాడో తనని కని, తనని చిన్నప్పటి నుంచి పుట్టి పెద్ద చేసి తన్ని నాకు భర్తలాగా అయ్యే ఒక అబిలిటీ ఇచ్చింది అంటే ఆ తల్లిని ఫస్ట్ నేను పూజించాలి అన్నది కోడలు తెలుసుకుంది.
హ్మ్.
తన్ను ప పైన తనకి బెడ్, ఎలా పడుకుందాం ద్రౌపది అని అడిగింది కుంతిమాత. అమ్మ మీరు పైన పడుకోండి, భర్తలు భర్తల కింద తను పడుకుంది. సో ఆడవాళ్ళ స్థానము కింద కాదు, ఆడది ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో సాక్షాత్తు జనని. కానీ తల్లి ఎలా, తల్లి తనకు తానుగా వశమవుతుంది, భార్య తనకు తానుగా భార్యను సే భర్తను సేవిస్తుంది. అందుకోసమే ఆ దీనత్వము దాస్యత్వము స్త్రీకి ఏదైతే ఉంటుందో పురుషుల్లో ఉండదు కదండి. సో ఆ ప్రేమ మనకు రావాలి. తను అలా చేసింది. కంప్లైంట్ చేసిందా? లేదు. సరే, వదిన తర్వాత ఏమైపోయింది, మాకు మా రాజ్యం దొరికింది, మీకు తెలుసు మేము వెళ్ళాము. రాజ్యంలో వెళ్ళంగానే మనం ఎలా ఉంటాం, మనం ఇంట్లో మనల్ని ఫస్ట్ మనం కనెక్ట్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడో లేవడము, భార్య భర్తనేమో మీరు కాఫీ చేయండి నాకు అసలు ఇంట్లో అలవాటు లేదు, ఇవన్నీ కాదు. మొదట తను లేసేదంట, అందరికన్నా మొదట వదిన నేను లేసేదాన్ని. ఏం చేసేదాన్ని, అంద అంత ఇల్లంతా సర్దుకునేదాన్ని, ఇంట్లో మొత్తం పని చేసేదాన్ని. అంటే తన కింద ఎంతో సేవికురాలు, చాలామంది సర్వెంట్స్ ఉన్నారు. కానీ అందరితో ఏ ఏ పని చేస్తున్నారో ఆ పనులు చేస్తున్నారా లేదా జాగ్రత్తగా నాకు నేనుగా చూసేదాన్ని. మధ్యాహ్నంలో భర్తలు అత్త అందరు భోజనం చేశారా లేదా చూసి, అంతేకాకుండా రాజ్యంలో ఉన్న ప్రతి సేవిక సేవకులు కూడా భోజనం చేశారా లేదా చూసిన తర్వాత నేను తర్వాత భోజనం చేసేదాన్ని. ఇది ద్రౌపది చెప్తుంది. ఇంతే కాదు, రాజ్యంలో ఏది జరుగుతుందో, రాజ్యం మీద ఏదైనా ఆక్రమణ జరుగుతుందా, అందరూ రాజు ప్రతి ఎట్లాంటి భావంతో ఉన్నారు, ప్రజా సుఖీగా ఉందా లేదా. ఎందుకంటే రాణి అంటే తల్లి. ఎవరికి తల్లి? మన గర్భంలో నుంచి పుట్టిన వాళ్ళకి తల్లి అవ్వడం ఈజీ, ఒక రాణి తల్లి అవ్వడం కష్టం. ఎందుకంటే ఎంతో ప్రజ అంతా సుఖీగా ఉండాలి. అంటే నా పిల్లలందరూ అందరు సుఖంగా ఉన్నారా లేదా, ఇవన్నీ జాగ్రత్తగా నేను చూసుకునేదాన్ని. రాజుకు తెలిసే ముందు అన్ని విషయాలు నాకు తెలిసేవి, అంత స్పైస్ ఉండేవి నాకు. సో ఇలాంటివన్నీ జాగ్రత్తలు నేను తీసుకునేదాన్ని. ఇలా ఇలాగ ఎప్పుడు చేసిన తర్వాత వదిన వాళ్ళు నాకు వశమయ్యారు.
ఎంత అద్భుతంగా ఉంది అంటే అండి, ఇప్పుడు కాలంలో అత్త కోడళ్ళు అసలు ఒక ఆడపిల్ల ఎలా ప్రవర్తించాలి అనేది ఎంత స్పష్టంగా చెప్పారంటే చాలా అసలు.
అసలు అద్భుతమైన గ్రంథం అండి. ఇప్పుడు మీరు ఏమనుకోవద్దు కానీ చాలామంది మీరు బాగా ప్రవచనం చెప్తారు అంటే నేనంట నేను చెప్పడం కాదు, ఈ అద్భుతమైన విషయాలు శాస్త్రాల్లో ఉన్నాయి. నేను జస్ట్ మీ దగ్గర తీసుకొస్తున్నాను కాబట్టి మీకు అద్భుతంగా అనిపిస్తుంది. బట్ యాక్చువల్లీ మిరాకిల్స్ అద్భుతంగా చాలా బాగా మన మనసుకి శాంతి కలిగే గ్రంథాలు మనవన్నీ. This is Mahabharatam. So తను ఏం చెప్తుందంటే వదిన, నేను ఫస్ట్ వాళ్ళని ప్రేమించాను, నేను వాళ్ళని సేవ చేశాను, నేను వాళ్ళకి ఎప్పుడు ఏం కావాలి ఏం వద్దు అన్నది చూసుకున్న తర్వాత వాళ్ళు నాకు వశమయ్యారు అని చెప్పింది.
అవును, ఎంత అద్భుతం అండి.
సో ఇది వశీకరణ. మీరు నిజంగా అలా చేయాలి అంటే ప్రేమ అనేది మనం తెలుసుకోవాలండి. I really want do podcast and love అసలు యాక్చువల్లీ.
యాక్చువల్లీ అందరికీ ఈజీగా అయిపోయే మెథడ్స్ ఎతుకుతున్నారు కానీ ఇది పర్మనెంట్‌గా అండ్ ఎంత హ్యాపీ ఎండింగ్ ఉంది దీంట్లో అసల.
అదే కదండి, ఇప్పుడు చూస్తుంటే చూడండి యాసిడ్ అటాక్స్, చంపవేయడము, ఆ ప్రేమ అంటే ప్రేమ, లవ్ మ్యారేజ్ మ్యారేజ్ అంటే దానికి అసలు మీనింగ్ కూడా తెలియట్లేదు మనిషికి,
అవును. అవును. ఒక అసూరి ప్రవృత్తితో కూడినటువంటి ప్రేమ.
ప్రవృత్తితో కూడినట్టు ఉంటుంది.
హ్మ్.
సో వశీకరణ అనేది ఎలా చేసుకోవాలి మనం తెలుసుకోవాలి. మనము ఎదుటి మనిషిని ప్రేమించి ఎదుటి మనిషి ఎప్పుడు సంతోషంగా ఉండాలి, తనకేం కావాలని మీరు ఆలోచిస్తే ఆటోమేటిక్గా మనిషి వశంలో అయిపోతాడు కదా. మనం ఎప్పుడు దాకా నాకేం కావాలి నాకేం కావాలి నాకు ఇది కావాలి నాకు ఇది కావాలని ఆలోచిస్తే ఆ మనిషి వశం ఎలా అవుతాడు?
అవును.
So first give love. So give and take ఉండాలి ఎప్పుడు కూడా. మనం గివ్ రెస్పెక్ట్, ఆటోమేటికలీ మీరు రెస్పెక్ట్ మాట్లాడండి. పని వాళ్ళతో కూడా చాలామందితో మనం ఏంట ఏంటి నాయన మీకు వాటర్ కావాలా అంటే వాళ్ళు, నేను కొంత అంటే నాకు అలవాటు మీరు అని మాట్లాడుతుంటాను నేను, పని వాళ్ళు కూడా మేడం మీరు అన్నారా ఇట్లా అంటారు. అలా అనగానే వాళ్ళు మనతో చెడుగా మాట్లాడలేరు.
అవును.
సో గివ్, అదే ప్రేమ.
అవును.
మన ప్రేమ అనేది ఒక భార్యాభర్త ఆడా మొగలో కాదు, ప్రతి మందితో మనిషి ప్రేమించాలి, ప్రేమగా ప్రవర్తించాలి. అప్పుడు భార్యాభర్తలు ఎందుకండి, సంపూర్ణ జగత్తు మీ వశంలో ఉంటుంది. So love is the secret.
Yeah! exactly.
So ఇట్లాంటి తంత్రమంత్రాలు చేయకూడదు. ప్రేమించండి, ప్రేమనివ్వండి, ప్రేమను పొందండి.